Hi friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచికరంగా ఉండే తోటకూర ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. అది కూడా స్పెషల్గా కొబ్బరి కారంతో అండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. నేనైతే ముందుగా 4 కట్టల తోటకూరను తీసుకొని శుభ్రంగా కడిగి ఈ విధంగా సన్నగా తరిగి పెట్టానండి. ఇక మనము దీన్ని ఉడికించుకుందాము. అందుకోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక పెద్ద గ్లాసు నీళ్లు పోసి బాగా మరిగించుకోవాలి. నీళ్లు బాగా మరిగినప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసి ఇక వెంటనే ఇందులోకి కట్ చేసిన తోటకూరను వేసేసుకొని ఉడికించుకుందాము. ఇక్కడైతే ఒక 5 గుప్పెల దాకా తోటకూర వచ్చిందండి. సో దాన్ని బట్టి మీరు ఎన్ని కట్టలు అనేది చూసుకోండి. ఇది వచ్చేసి ముగ్గురు నలుగురు హ్యాపీగా తినేసేయచ్చు, అందరికీ సరిపోతుంది. ఆ తర్వాత తోటకూరని ఈ గిన్నెలో వేసిన తర్వాత మూత పెట్టేసి 7-8 నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే ఉడికించాలి. ఆ మాత్రం ఉడికిస్తే సరిపోతుందండి. 7-8 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేయండి. కాడలు కూడా చక్కగా ఉడికిపోయాయి. సో బాగా ఉడికిందనమాట. స్టవ్ ఆపి నీటినంతా కూడా వంపేసి మనం ఈ తోటకూరని బాగా చల్లారబెట్టుకోవాలి. ఈలోపు కొబ్బరి కారం ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కట్ చేసిన ఎండు కొబ్బరి ముక్కలు ఒక 3-4 టేబుల్ స్పూన్లు, అలాగే 2.5 టేబుల్ స్పూన్ల వరకు కారం, రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి 10 వెల్లుల్లి రెబ్బలు వేసి మరొకసారి గ్రైండ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్తో గుమగుమలాడే కొబ్బరి కారం రెడీ అయిపోయింది. ఇక మనము తోటకూరకి పోపు వేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలండి. ఆయిల్ అనేది చాలా తక్కువ వేసుకోవాలి వేపుడికి, అప్పుడే పొడిపొడిలాడుతూ వస్తుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా పోపు దినుసులు వేసుకోండి. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. పోపు దినుసులు బాగా దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత చిన్న సైజు ఉల్లిపాయని సగం వరకు ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత కచ్చపచ్చగా దంచిన 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేయండి. ఇవి ఆయిల్లో వేగితే మంచి ఫ్లేవర్ ఉంటుందండి ఏ వేపుడికైనా కూడా. సో పోపు చక్కగా వేగింది కదా, ఇక వెంటనే మనం ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసుకుందాము. పసుపు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుందండి, కలర్ కూడా బాగుంటుంది. ఆ తర్వాత ముందుగా ఉడికించి వార్చి పెట్టుకున్నాం కదా తోటకూరని వేసేసుకొని తాలింపులో బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇక మనం వెంటనే ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి కారంని తగినంత వేసుకోవాలండి. నేను గ్రైండ్ చేసిన కారపొడి మొత్తం వేయట్లేదు, సగం వరకు వేసి సగం ఉంచేస్తున్నాను. దాన్ని మిగతా ఏవైనా వెజ్ వేపులలోకి కానీ లేదా డైరెక్ట్గా అన్నంలో కలుపుకొని తినడానికైనా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, తోటకూరకి తగినంత కారపొడి వేసి ఇలాగే లో టు మీడియం ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు వేయించితే కొబ్బరి కారంలో కూడా పచ్చిదనం అంతా కూడా పోయి వేడెక్కుతుంది తోటకూర. సో ఒక 3 నిమిషాల తర్వాత ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. మనకి పొడిపొడిలాడుతూ thotakura fry రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక మనం దీన్ని అన్నంలోకి కానీ చపాతీ, పుల్కా, రోటీ, ముఖ్యంగా రాగి సంగటిలో కూడా హ్యాపీగా సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తినడానికి బాగుంటుందండి, ఎందుకంటే పొడి పొడిలాడుతూ ఉంటుంది కాబట్టి పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టచ్చు. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.